కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనులను ప్రైవేట్ పరం చేస్తామంటే కుదరదని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ఆచార్య కోదండరాం హెచ్చరించారు. తెలంగాణ అస్తిత్వాన్ని మరిచిపోయి ప్రైవేట్ పరం చేయొద్దని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. వేలం నుంచి సింగరేణికి కేంద్ర ప్రభుత్వం మినహాయింపు ఇవ్వాలని కోరారు. కేంద్రం సానుకూలంగా స్పందించకుంటే సింగరేణి పరిరక్షణ కోసం ఉద్యమిస్తామన్నారు. ప్రైవేటీకరణ వల్ల ఉపాధి అవకాశాలు తగ్గుతాయి కాబట్టి తాడిచెర్ల, కోయగూడెంను సింగరేణికి అప్పగించాలని డిమాండ్ చేశారు.
సింగరేణి అనేది బొగ్గు ఉత్పత్తితో పాటు సామాజిక మార్పుకు దోహదపడేటువంటి కంపెనీ. అటువంటి కంపెనీని ఇలా కాపాడుకోవలసిన బాధ్యత. వీటన్నిటికంటే మించి సింగరేణి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చి పెడుతున్నది, జిల్లాల అభివృద్ధి కోసం ఫండును కూడా ఇస్తున్నది. అట్లాంటి కంపెనీని ఇలా కాపాడుకోవటం అనేది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత. కిషన్ రెడ్డి గారిది కూడా అది ఒక కీలకమైన బాధ్యత అవుతుంది తెలంగాణ బిడ్డగా. కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఈ బొగ్గు గనులను ప్రైవేట్ చేస్తామంటే కుదరదు. చారిత్రక సందర్భాన్ని బట్టి వ్యవహరించాలి. సింగరేణి వాస్తవానికి దక్కవలసినటువంటి మైన్స్, ఆ చట్టం పాస్ అయినప్పుడు పార్లమెంట్లో టీఆర్ఎస్ వారు అప్పుడు కేంద్రంతో కొంత సఖ్యతనే ఉండే, మరి చాలా విషయాలపైన వీళ్ళు మద్దతు కూడా ఇచ్చిండ్రు. ఈ విషయాల్లో బీఆర్ఎస్ ఖచ్చితంగా బోన్లో నిలబడే ఉంది. మేము ఆపినాం అని అంటున్నారు కానీ ప్రైవేటీకరణ అడ్డుకున్నట్టుగానే కనబడ్డారు. కానీ వాళ్ళు కూడా ప్రైవేటీకరణను పరోక్షంగా ప్రోత్సహించిండ్రు. అందులో కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళందరూ కూడా దాని నుంచి మరి ఏదో ఒక రకంగా అది వాళ్లకు దానికి అనుకూలంగానే వాళ్ళు వ్యవహరించిండ్రు తప్ప దానికి వ్యతిరేకంగా వాళ్ళు నిర్ణయం తీసుకోలేకపోయినరు.